ప్రస్తుతం మే నెల ప్రారంభం కావడంతో వేసవి ఉష్ణోగ్రతల ప్రభావం రోజు రోజుకు అధికమవుతోంది. కాగా ఈ నేపథ్యంలో వేసవి సీజన్ ఫలాలు అమ్మకాలు ఊపందుకున్నాయి. ముఖ్యంగా వేసవి తాపం నుండి ఉపశమనాన్నిచ్చే నీటి టెంకాయల అమ్మకాలు banaganapalle లో జోరుగా ఊపందుకున్నాయి. బెంగళూరు నుంచి, మైసూరు నుంచి ఈ నీటి టెంకాయలు banaganapalle కు రావడం జరుగుతుంది. ఇవి ఒక్కో నీటి ఒక్కో టెంకాయ అరవై రూపాయల ధర పలుకుతోంది. ముఖ్యంగా వేసవి ఉష్ణోగ్రతల నుండి ఎదురైన వ్యాధులు, ఆ నేపథ్యంలో డీహైడ్రేషన్ వంటి వారు ఈ నీటి టెంకాయల వినియోగానికి ప్రాధాన్యతనిస్తున్నారు. ఈ కోణంలోనే banaganapalle పట్టణంలో నీటి టెంకాయల వ్యాపారం జోరు మీద ఉంది. ఇది పలువురికి ఉపాధిని కూడా కల్పిస్తోంది.